కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు నా ప్రాణమా యహోవాను సన్నతించుము యహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు నీవు మహాత్యమును ప్రభావమును ధరించియున్నావు వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకునియున్నావు తెరను పరచినట్టు ఆకాశ విశాలమును నీవు పరచియున్నావు జలములలో ఆయన తన గదుల దూలములను వేసియున్నాడు మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసియున్నాడు భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి కొండలకు పైగా నీళ్లు నిలిచెను నీవు గద్దింపగానే అవి పారిపోయెను నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయను నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతము లెక్కెను పల్లములకు దిగను అవి మరలివచ్చి భూమిని కప్పకయుండునట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి ఆయన కొండ లోయలలో నీటి బుగ్గలను పుట్టించును అవి మన్యములలో పారును అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొనును వాటి ఒడ్డున ఆకాశపక్షులు వాసము చేయును కొమ్మల నడుమ అవి సునాదము చేయును తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచునది పశువులకు గడ్డిని నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్ష రసమును వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును నరుల హృదయమును బలపరుచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు యహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి అచట పక్షులు తమ గూళ్ళు కట్టుకును అచట సరళ వృక్షములపైన కొంగలు నివాసము చేయుచున్నవి గొప్ప కొండలు కొండమేకలకు ఉనికిపట్లు కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను నీవు చీకటి కలుగజేయగా రాత్రి అగుచున్నది అప్పుడు అడవి జంతువులన్నయూ తిరుగులాడుచున్నవి సింహపు పిల్లలు వేటకురకు గర్జించుచున్నవి తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకున చూచుచున్నవి సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలలో పండుకును సాయంకాలము వరకు పాటుపడి తమ పనులను జరుపుకునుటకై మనుషులు బయలు వెలుదురు యహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి నీవు చేసిన వాటితో భూమి నిండియున్నది అదిగో విశాలమైన మహాసముద్రము అందులో లెక్కలేని జలచరములు దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అందులో ఓడలు నడుచుచున్నవి దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చదవని ఇవన్నీ నీ కొరకు కనిపెట్టుచున్నవి నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును నీవు ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును నీవు వాటి ఊపిరి తీసివేయనప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలగును నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును అట్లు నీవు భూతలమును నూతన పరుచుచున్నావు యహోవా మహిమ నిత్యముండునుగాక యహోవా తన క్రియలను చూచి ఆనందించునుగాక ఆయన భూమిని చూడగా అది వణుకును ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును నా జీవితకాలమంతయు నేను యహోవాకు కీర్తనలు ఉన్నంత నేనున్నంతకాలము నా దేవుని కీర్తించెదను ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక నేను యందు సంతోషించదను పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక భక్తిహీనులు ఇక నుండకపోదురుగాక నా ప్రాణమా యహోవాను సన్నతించుము యహోవాను స్థుతించుడి ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి